హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome back to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి. మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక summer సీజన్ వచ్చేస్తుంది కదండి. ఇదిగోండి మన గార్డెన్లో పుదీనా కోసుకొచ్చాను. ఈ పుదీనాతో అలాగే మిశ్రీ అంటారు చూడండి, పటికి బెల్లం. ఈ పటికి బెల్లంతో అంటే ఈ పటికి బెల్లం ఒంటికి బాగా చలవ చేస్తుంది. ఈ రెండింటితోని కూడా ఒక చక్కటి షర్బత్ అయితే రెడీ చేసి చూపిస్తున్నానండి. ఇలా ఒక్కసారి రెడీ చేసి పెట్టుకుంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఒక్క టేబుల్ స్పూన్ నీళ్ళల్లో వేసి కలిపేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు వెంటనే రిలాక్స్ అయిపోతారనమాట. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. దాంతోపాటుగా పాలు ఇరిగిపోతే మీరు ఏం చేస్తారండి, నేనైతే ఇలా kalakand చేసి పెట్టేస్తాను. ఆ రెసిపీని కూడా ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నానండి. ఇక 2 డేస్ నుంచి హెల్త్ అయితే అసలు ఏమీ బాగాలేదండి. ఇంకా పైన మొక్కల దగ్గరికి కూడా వెళ్ళలేదు. ఇంకా వేళ ఉదయమే ఇంకా మొక్కల దగ్గరికి వెళ్ళి ఒకసారి మొత్తం ఎలా ఉన్నాయి ఏంటని చెప్పేసి చూసుకుంటున్నాను. మొన్న చూపించాను చూడండి, మందారం మొగ్గలు వచ్చాయి, కొమ్మతో పెట్టాను ఈ మొక్క అని చెప్పేసి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ ముద్ద మందారం అండి. అంటే కొమ్మలు చాలానే పెట్టాను, ఈ కలర్ బ్రతికినట్టుంది. నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ముద్ద మందారం ఒక్కటే కూడా మన దగ్గర లేదు. ఈ ఆరెంజ్ కలర్ అయితే మాత్రం భలే ఉందండి. కొమ్మలు అన్నీ కలిపి ఇసుకలో పెట్టేశానండి. ఏది బ్రతికిందో ఏంటో ఆ ఫ్లవర్స్ విడిస్తేనే కానీ తెలియలేదనమాట. అలాగే అలమండా ప్లాంట్ అని చెప్పాను చూడండి మొన్న, బ్రౌన్ కలర్ అని చెప్పేసి. ఇది చూడండి కొంచెం ఎల్లో షేడ్లో వచ్చింది. ఈ ఫ్లవర్ కూడా చూడ్డానికైతే చాలా అందంగా ఉంది. చూడండి అసలు ఎంత బాగుందో. ఒకే కొమ్మకి దగ్గర దగ్గర ఒక 5 మొగ్గల వరకు వచ్చాయండి. ఇది కూడా చిన్న కొమ్మతో పెట్టిన మొక్కే. చిన్న కొమ్మ ఇసుకలో పెట్టాను. అది వేర్లు వచ్చి చక్కగా ఎంత మొక్క అయ్యి ఫ్లవర్స్ పూసేసరికి ఎంత ఆనందంగా అనిపిస్తుందేనండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి మొగ్గ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఈ అలమండ ప్లాంట్ అయితే ఎల్లో కలర్ వచ్చింది. ఇదిగోండి ఇదైతే వైలెట్ కలర్ చుక్కమల్లి అనమాట. హెల్త్ బాగోకపోయినా అలాగా టెర్రస్ పైకి వెళ్ళి మొక్కలన్నీ చూసేసుకునేసరికి కాసేపు రిలాక్స్ అయ్యానండి. చూడండి ఇది పాలకూర అప్పుడు వేసాను చూడండి, అది ఇంకా కట్ చేసి వండే ఓపిక లేదండి, అందుకని అలా ఉంచేసాను. మండే ఎప్పుడో ఇంకా దాని పని చూద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. నిన్న వీడియో కూడా అందుకే పోస్ట్ చేయలేదండి. ఇదిగోండి పుదీనా అయితే చక్కగా వచ్చింది. మీకు ఇది వేసేటప్పుడు కూడా చూపించాను కదా, అంటే పుదీనా తీసుకొచ్చారు, అవి మొత్తం ఆకులన్నీ తుంచేసిన తర్వాత ఆ కాడలు మాత్రం తీసుకొచ్చి వేసాను అంతే. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇందులోనే కారబంతివి విత్తనాలు పడి కారబంతి మొక్కలు కూడా వచ్చాయండి. ఈ పక్కన చూడండి మందారం కలర్ ఎంత బాగుందో కదా.
ఇక ఆవేళ పుదీనా షర్బత్ చేద్దామని పుదీనానైతే కట్ చేస్తున్నానండి. చిన్న కొమ్మేసినా చాలండి, చక్కగా బ్రతుకుతుంది. ఇలా కనుక పెంచుకుంటే వేసవికాలంలో అప్పటికప్పుడు పుదీనా తీసుకొచ్చి చక్కగా ఇలా షర్బత్స్ అవి చేసుకుంటే చాలా రీఫ్రెష్గా ఉంటుందండి. ఈ పుదీనాని మజ్జిగలో కూడా వేసుకోవచ్చండి. కొంచెం అల్లం, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కరివేపాకు వీటన్నిటిని కలిపి కొంచెం దంచేసి మజ్జిగలో కనుక వేసుకొని ఒక అరగంట అలా ఉంచేసి, అంటే కుండలో ఉంచితే బాగా చల్లగా ఉంటుంది. అప్పుడు తాగామనుకోండి చాలా బాగుంటుందన్నమాట ఆ టేస్ట్ కూడా. అవన్నీ కూడా ఇక ముందు ముందు వీడియోస్లో ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. ఇక ఇక్కడి నుంచి అయితే summer కూలర్ డ్రింక్స్ స్టార్ట్ అవుతాయి. వీడియోస్ మాత్రం చూస్తూ ఉండండి. ఇక మొన్న చూడండి ఒక బకెట్లో ఇందులో తోటకూర ఉంది చూసారు. తోటకూర తీసేసి ఈ పుదీనా వేసాను కదా, ఆ పుదీనా కూడా చక్కగా సర్వైవ్ అయింది. ఇదిగోండి ఇప్పుడైతే ఆకులు కూడా వస్తున్నాయి. మనం ఈ ఆకులు ఎప్పుడు వచ్చినవి అప్పుడు తుంచేస్తూ ఉన్నామనుకోండి, అప్పుడు పుదీనా చక్కగా పెరుగుతుందనమాట. మనం ఎంత కోస్తూ ఉంటే అంత డబల్ వస్తుంది పుదీనా. ఇక వేళ లంచ్కి వచ్చేసి టమాటా రైస్ ప్రిపేర్ చేశానండి. అంటే నేను ముందే ఇన్స్టెంట్ టమాటా ప్రీమిక్స్ రెడీ చేసి ఉంచుకున్నాను. దాంతో రైస్ వేసేసి వెంటనే టమాటా రైస్ రెడీ అయిపోతుంది. అది చేసేసాను అనమాట. మీకు ప్రీమిక్స్ ఎలా చేయాలో పోస్ట్ చేయలేదు కదండి, అందుకని చెప్పేసి ఇంకా రైస్ కూడా చూపించలేదు. ఆ రెండు కలిపి ఎలా చేసుకోవచ్చో ఇంకా ముందు ముందు వీడియోస్లో పోస్ట్ చేస్తాను. ఇంకా ఇవైతే తీసుకుని కిందకు వచ్చేసానండి. ఇప్పుడైతే ఇంకా పిల్లలు స్కూల్ నుంచి రాగానే అమ్మ చల్లగా ఏదన్నా ఇవ్వు అని అడుగుతారు కదండి, అందుకని చెప్పేసి ఇలాంటివి కనుక రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, పిల్లలు వచ్చి రాగానే మనం వెంటనే డ్రింక్స్ రెడీ చేసేసి ఇచ్చేయచ్చు అనమాట. ఇదిగోండి పుదీనా తీసుకొచ్చాను కదా, అది పటికి బెల్లం అంటారు చూడండి, మిశ్రీ అని కూడా అంటారు దీన్ని. ఇది చలవ చేస్తుందండి, చిన్నపిల్లలకు కూడా వేడి చేస్తే నీళ్ళల్లో కలిపి పడతారు. నేనైతే ఇంకా ఈ వేసవికాలంలో ఈ పటికి బెల్లంనే వాడతానండి, పిల్లల హెల్త్కి కూడా మంచిది కదా, పైగా చలవ చేస్తుంది కూడా అని చెప్పేసి. ఇదిగోండి ఇది ఇలా చిన్న చిన్న ముక్కలుగా దంచేసి మిక్సీలో వేసేసి పౌడర్ చేసేస్తాను. ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా చేసేసి అందులో నీళ్ళు వేసి మరగపెట్టినా కరిగిపోతుంది, కానీ టైం ఎక్కువ తీసుకుంటుందండి, గ్యాస్ కూడా వేస్ట్ కదా అని చెప్పేసి ఇదిగోండి ఇలా పౌడర్ చేసేస్తాను. పట్కీ బెల్లం తీసుకొచ్చి ఇలా పౌడర్ చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు లెమన్ వాటర్ కావాలన్నా వెంటనే కలిపేసి ఇచ్చేయచ్చు అన్నమాట పిల్లలకి. కరిగిపోతుందండి వెంటనే. పంచదార కన్నా ఈ పటికి బెల్లం ఈ వేసవిలో వాడితే మంచిదనమాట. స్వీట్స్లో కూడా ఇదే వాడుతూ ఉంటాను. ఇదిగోండి ఈ పటికి బెల్లం పౌడర్ ఎంత పడుతుందో చూసుకొని అదైతే ఒక గిన్నెలో వేసుకొని దీంట్లోకి ఒక్క హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మరిగిస్తే సరిపోతుందండి. ఇంకా నీళ్ళు ఎక్కువ వేసేస్తే పాకం రావడానికి కొంచెం టైం పడుతుంది. అందుకని ఇక్కడ ఈ పౌడర్లో కొంచెం వాటర్ అంటే హాఫ్ గ్లాస్ వాటర్ వేసానండి. ఒక గ్లాస్ నిండా పౌడర్ ఉందనుకోండి, హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చేసేది పుదీనా షర్బత్ సిరప్ కాబట్టి ఇది 3 నెలల వరకు నిలవ ఉంటుందండి. పాకం కొంచెం చేతికి అంటుకున్నట్లుగా వస్తే సరిపోతుంది.
ఇక మిగిలిన పౌడర్ ఇలా ఒక బాక్స్లోకి తీసేసుకుంటున్నానండి. ఇది ఏదైనా స్వీట్స్లో అయినా వాడేసుకోవచ్చు, లేదంటే లెమన్ వాటర్ అది చేసినప్పుడైనా వాడేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడైతే ముందు పైనుంచి తీసుకొచ్చాను కదా పుదీనా, అది శుభ్రంగా కడిగి పక్కనుంచాను. అందులో ఒక 4 ఐస్ క్యూబ్స్ వరకు వేసుకొని ఇదిగోండి ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇప్పుడు ఇదిగో చూడండి, ఇది ఇలాగా పాకం వచ్చిన తర్వాత చూడండి చేతికి అంటుకుంటున్నట్టు ఉంది కదా. చూడండి, పాకం మనకి ఇలాగా వేళ్ళకి స్టిక్ అవుతున్నట్లుగా ఉంటే సరిపోతుంది. ఈ టైంలోనే ముందుగా పుదీనా జ్యూస్ గ్రైండ్ చేసి ఉంచుకున్నాను చూడండి, ఆ జ్యూస్ కూడా వేసేసి ఈ పుదీనాలో ఇప్పుడు వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ కంటెంట్ అంతా ఎవాపరేట్ అయిపోయేంత వరకు మరలా చూసామనుకోండి, ఈ పుదీనా వేసిన తర్వాత కూడా ఆ పాకం స్టిక్కీగా అవ్వాలి. అప్పటి వరకు కూడా మనం ఇలా మరిగించుకోవాలి. అప్పుడే మనకి ఈ తయారు చేసుకుంటున్న పుదీనా షర్బత్ది ఒక 4 మంత్స్ అయినా కానీ పాడవకుండా మనం ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే చక్కగా స్టోర్ ఉంటుందన్నమాట. ఇలాగా వారానికి ఒకసారి మనం ఇన్స్టెంట్గా రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి వేసవికాలంలో ఇంకా ఉక్కపోత ఎక్కువైపోతుంది కదండి. మధ్యాహ్నం పూట ఏం చేయాలన్నా కానీ మనకి చికాగ్గా ఉంటుంది కదా. పిల్లలు అడిగారు అనుకోండి, అప్పటికప్పుడు ఇలాంటిది ఒక టేబుల్ స్పూన్ గ్లాస్లో వేసి కొంచెం లెమన్ పిండేసుకొని మంచినీళ్ళైనా లేదంటే సోడా అయినా ఏదైనా వేసుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే వడదెబ్బ తగలకుండా ఉంటుంది, పొట్ట కూడా చల్లగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, స్టోర్ చేసుకోవాలనుకున్నది ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఈ గిన్నెలో ఆల్రెడీ కొంచెం మిగిలింది కదా, అది మాత్రం అప్పుడే షర్బత్ రెడీ చేసేస్తానండి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే మనకి వెంటనే కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ అంత సాల్ట్ వేసుకున్నాను. 1 టీ స్పూన్ జల్జీరా పౌడర్ ఉంటుంది చూడండి, అది వేసుకున్నాను. జల్జీరా పౌడర్ కనుక లేదనుకోండి, half teaspoon chaat masala, half teaspoon black salt, half teaspoon వేయించిన జీలకర్ర పొడి వేసుకుంటే సరిపోతుంది. జీలకర్ర పొడి, బ్లాక్ సాల్ట్, అలాగే చాట్ మసాలా ఇవన్నీ కలిపితే జల్జీరా పౌడర్ అవుతుందండి. ఆ పౌడర్ మొన్న నేను కొని తీసుకొచ్చాను, ఈ వీటికి అవసరం అవుతుందని చెప్పేసి అది వేసాను అనమాట. వీటిని చక్కగా కలుపుకుని ఇలా గ్లాస్ జార్లో కనుక స్టోర్ చేసుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పుదీనా షర్బత్ రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ పుదీనా షర్బత్ సిరప్ ఉంది చూసారు, అది తయారు చేసుకున్న గిన్నెలో 4 టేబుల్ స్పూన్స్ వరకు ఉందండి. అందులో 4 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. చూడండి, మనం ఫుడ్ కలర్స్ ఏమీ వాడకుండానే షర్బత్ గ్రీన్ కలర్లో ఉంది. పుదీనాని కొంచెం ఐస్ క్యూబ్స్ వేసి గ్రైండ్ చేసుకోవడం వలన అది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట, గ్రీనిష్ కలర్లోనే ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్లో మనం ముందు సాల్ట్, జల్జీరా పౌడర్ వేసుకోలేదు కదండి, ఈ వాటర్లో సాల్ట్ వేసుకొని జల్జీరా పౌడర్ కూడా 1 టీ స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒక లెమన్ మొత్తం పిండేసాను అనమాట. నేను వేసిన వాటర్ కూడా కూలింగ్ వాటరే వేసానండి. ఇప్పుడు దీంట్లోకి ఐస్ క్యూబ్స్ వేసుకుని చల్ల చల్లగా సర్వ్ చేసుకున్నాం అనుకోండి, పుదీనా షర్బత్ రెడీ అయిపోతుంది.
ఇలా పుదీనా షర్బత్ సిరప్ కనుక రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇన్స్టెంట్గా వెంటనే డ్రింక్ రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఇందులోనే మీరు సోడా కూడా వేసుకోవచ్చండి. అలాగే సబ్జా గింజలు కూడా నానబెట్టి వేసుకోవచ్చు. చూడండి, షర్బత్ టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. అప్పటికప్పుడే నేను 2 గ్లాసెస్ తీసేసుకున్నాను అనమాట. అంత బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక నెక్స్ట్ వచ్చేసి పాలు చూడండి విరిగిపోయాయి. ఈ పాలలో ఉన్న ఆ వాటర్ అంతా కూడా సెపరేట్ చేసేసి ఈ పన్నీర్ మాత్రం తీసుకుంటున్నాను అనమాట. నేను దీంతో kalakand ఎలా రెడీ చేస్తానంటే స్టవ్ మీద పెట్టి కాసేపు తిప్పామనుకోండి, ఇందులోంచి కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ కొంచెం ఎవాపరేట్ అయిపోయిన తర్వాత ముందు గ్రైండ్ చేసుకున్నాను చూడండి పటికీ బెల్లం పొడి, అది ఎంత స్వీట్ సరిపోతుందో చూసుకొని అంత వేసుకున్నాను. దీన్ని ఇలా కలుపుతూ ఉంటే కొంచెం బ్రౌన్ షేడ్లోకి చేంజ్ అవుతున్నట్లుగా ఉంటుందండి. అందులో కొంచెం నెయ్యి వేసి కలుపుతూ ఉంటే kalakand రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇందులోనే బెల్లం కూడా వేసి చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. మధ్యలో 1 టీ స్పూన్ నెయ్యి కూడా వేసి కలిపితే టేస్ట్ బాగుంటుంది. ఇది మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుని గట్టిగా అదిమి చల్లారిన తర్వాత ఉల్టా చేసామనుకోండి, kalakand బయట లైట్ కలర్లో లోపల థిక్ కలర్లో ఉండి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. Okay my dear family members, మీకు ఇవాల్టి రెసిపీస్ ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చిందనుకోండి తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తే మీకు ఈ వీడియో నచ్చిందనుకోండి, ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మన మీ అందరి ఆడపడుచు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇక kalakand అయితే ఇదిగోండి గిన్నెలో వేసి గట్టిగా స్పూన్తో ఒకసారి అదిమేశాను కదా. ఇంకా తర్వాత చల్లారాక ఇదిగోండి ఉల్టా చేస్తే kalakand ఇలా చక్కగా ఊడొచ్చేస్తుంది. ఇక దీన్ని కట్ చేసుకుంటే చూడండి బయట లైట్ కలర్లో ఉంటుంది, లోపల ఇలా డార్క్ కలర్లో ఉంటుంది అనమాట. ఓకేనండి, ఇంకా నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Thanks for watching.